ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన సనాతన హైందవ ధర్మంలో ప్రతి హైందవులకు, ప్రతి ప్రాంతీయులకు విశేషమైనటువంటి మాసం కార్తీక మాసం. దానినే
బ్రహ్మ మధ్వ గౌడీయ ఆచారం ప్రకారం
దామోదర మాసం అని అంటారు. ఆ దామోదర మాసం ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో మహిమాన్వితమైనటువంటిది. సమస్త జనులకు చిన్నపాటి భక్తి ప్రవృత్తులతో చేసినటువంటి చిన్న కార్యం మహత్తరమైనటువంటి ఆనందాన్ని, కష్టాలను తొలగించి భక్తి ప్రపత్తులను పెంచి స్వామివారి అనుగ్రహం పొందడానికి అత్యంత పవిత్రమైన మాసం దామోదర మాసం. ఆ దామోదర మాసం యొక్క విశిష్టతలో దామోదరాష్టకం అనేది పరమ మహిమాన్వితమైనటువంటిది. దాని యొక్క విశేషం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దాని వివరణ తర్వాత చెప్తాను మీ వీడియో మాధ్యమం ద్వారా. నా యొక్క శ్రేయోభిలాషులు
Ved SathishTalks ద్వారా
సుపరిచితుణ్ణి, సామాజిక మాధ్యమాల్లో కూడా మీకందరికీ సుపరిచితుణ్ణి, దాసరాజు సతీష్ కుమార్, రైల్వే కోడూరు. దామోదరాష్టకం మొదటగా శ్రీకృష్ణుడు బాలక రూపంలో ఉన్నప్పుడు యశోదామాత వెన్నకుండను దొంగలించాడనేటువంటి నెపం చేత అమ్మ చేత చిన్న కర్రను బూని తరిమి పరిగెడుతూ ఉంటే చిన్ని కృష్ణుడు తరిమి తరిమి పట్టుకున్న తర్వాత ఒక చెక్క రోలుకు శ్రీకృష్ణుణ్ణి, బాలక రూపంలో ఉన్న కృష్ణుణ్ణి బంధించడానికి ఒక తాడును తీసి ఉదరం, ఉదరం అంటే పొట్ట, పొట్ట దగ్గర కట్టేసే ప్రయత్నం చేస్తుంది యశోదమ్మ. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు భయభ్రాంతుడైనట్టు, నిజంగానే భయపడినట్టు కళ్ళు నులుముకుంటూ సాధారణమైన బాలుల్లా వెక్కి వెక్కి ఏడుస్తూ వెక్కి పెడుతూ ఎదురుములను ఛాతిని ఉదరాన్ని లోపలికి తీసుకుంటూ చేస్తూ ఆఖరకు తన ఎంత దారంతో చుట్టిన యశోదమ్మకు ఆఖరకు వచ్చేటప్పుడు కొంచెం దారం ముడిపెట్టడానికి తక్కువ వస్తుంది. ఆ మాయ యశోదమ్మను ఇబ్బంది పెట్టడం సరికాదనేటువంటి ఉద్దేశంతో శ్రీకృష్ణుడి అనుగ్రహం చేతనే యశోదమ్మను అనుగ్రహించడానికి పొట్ట కాస్తంత అలా అక్కిలించి బంధించడానికి అవకాశం ఇస్తాడు శ్రీకృష్ణ భగవానుడు బాలక రూపంలో దామోదర లీల. అదే దామోదర లీలలో చక్కెరలకు బంధించి ఉన్నప్పుడు ఆ లీల చేతనే ఇద్దరు
కుబేరుని కుమారులైనటువంటి ఇద్దరికి కూడా
ఆయనకు అనుగ్రహింపడం జరుగుతుంది. అదొక పెద్ద లీల. ఇప్పుడు ఆ దామోదరాష్టకం గురించి విశేషం గురించి చెప్తా. యశోదమ్మ శ్రీ దామోదరుని బంధించినటువంటి చిత్రపటాన్ని వారి వారి ప్రార్థనా మందిరంలోనూ గృహంలోనూ ఏర్పాటు చేసుకొని పవిత్ర ప్రదేశంలో ఒక చిన్న హారతి చేసేటువంటి దీపంలో ఒక ఒత్తిని వెలిగించుకొని గోవు నీతిని మాత్రమే పరిశుభ్రమైన పవిత్రమైన నెయ్యిని వాడి జ్యోతిగా వెలిగించి అప్పుడు చేసేటువంటిది ఆ దామోదర హారతి.
4 పర్యాయాలు ఆయన దివ్యపాద చరణారవిందములకు చుట్టూ తిప్పుతూ, 2 పర్యాయాలు ఉదరం, ఉదరం అంటే కడుపు భాగానికి తిప్పుతూ, 3 పర్యాయాలు ఆయన ముఖారవిందానికి తిప్పుతూ, పూర్తిగా ఆయన ముఖారవిందం వద్ద నుంచి పాదచరణారవిందములకు 7 చుట్లను ఆ అద్వితీయమైనటువంటి గోవు నేతితో చేసినటువంటి దీపారాధన చేస్తూ, ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకాన్ని పలుకుతూ కానీ చదువుతూ కానీ వింటూ కానీ చేసినందువల్ల దామోదర లీలను, దామోదర రూపాన్ని ఆరాధించిన పుణ్య ఫలితం వారికి దక్కి స్వామివారి అనుగ్రహం కలుగుతుందని వేదవాక్కు. ఆ వాక్కుని ఇప్పుడు చెప్తాం. ఓం నమో శ్రీ రాధాదామోదరాయ నమః. శ్రీ దామోదరాష్టకం. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే బ్రాజమానం యశోదాభియోలోకాలధవమానం పరామృష్టమృత్యంతో ధృత్యా గోప్యాం రుదంతం మహుర్నేత్రయుగ్మం మృజంతం కరాంభోజనరుగ్నేన సాతంకనేత్రం ముహుం శ్వాసకంపాత్రిరేఖాంకకంఠాం స్థితాగ్రేవం దామోదరం భక్తిబద్ధం ఇతి దృక్ స్వలీలాభిరానందకుండే స్వయోగం నిమజ్జంతమాఖ్యాపయంతం ధృతియోషితాగ్నేషు భక్తిర్నితత్వం పునః ప్రేమ తత్సం శతావృత్తి వందే వరం దేవ మోక్షం న మోక్షం వదిం వాం న చాన్యం వృణేహం వరేశాదపిహాం ఇదం తే వపునాద గోపాల బలం సదా మే మనస్యానిరాస్తం కిం నైం ఇదం తే ముఖాంబోజమద్యంత నీలై వృవకంతం కుంతలై స్నిగ్ధకైచ గోప్యాం మహోచుంభితం బింబరక్తాదరం మే మనస్యావిరాస్తమలం లక్షలాభై నమో దేవ దామోదరానంత విష్ణు ప్రసీదాం ప్రభో దుఃఖజలాబ్ధిమగ్నం కృపాదృష్టివృష్ట్యాతిదీనం బతనో గృహణేశమగ్నమేధాక్షిదృశ్యం కుబేరాత్మజౌ బద్ధమార్తయువయధ్వన్ త్వయా మోచితౌ భక్తి భజౌ కృతై చ తథా ప్రేమ భక్తిం స్వకామ్య ప్రయచ్ఛాం నమోక్షే గృహో మేస్తి దామోదరేహాం నమస్తేస్తు దామ్నే స్ఫురాదీప్తదామ్నీం ద్వితీయోదరాయాధ విశ్వస్య దామ్నేం నమో రాధికాయై ద్వితీయ ప్రియాయై నమో నంతలీలాయ దేవాయ తుభ్యం. ఈ శ్లోకం 8 శ్లోకాలతో కూడి ఉంటుంది. ఆ 8 శ్లోకాలకు వర్ణన ఇప్పుడు అక్షర రూపంలో వాక్య రూపంలో చెప్తా.
శాశ్వతమైన ఉనికి కలవాడు, పరమజ్ఞాన స్వరూపుడు మరియు పరమానంద స్వరూపుడు, స్వరచేప ఆకృతిలో ముందుకు వెనకకు ఊగుతున్న చెవిలోల కోణము కలిగి ఉన్నవాడు, దివ్యధామమైన గోలోకములో ఉట్టిని పగలగొట్టి ఉట్టికి కట్టిన వెన్న కుండలో నుండి వెన్నను దొంగిలించటమనే అపరాధము చేయుటచే భయపడి పరిగెత్తువాడు, కానీ అతనికంటే వేగంగా వెంటపడిన యశోదామాత చేత పట్టుబడిన వాడై దేవాది దేవుడు శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. మొదటి శ్లోకం అర్థం. రెండవ శ్లోకం అర్థం, తల్లి చేతిలో కర్రను చూచి అతను ఏడుస్తూ తన రెండు కళ్లను తన కమలహస్తములతో మరల మరల కమలహస్తములతో నుములుకుంటూ ఉన్నాడు. అతడి కళ్ళు భయంతో కూడి ఉన్నాయి మరియు అతడి మెడలో శంఖము వలె మూడు గీతలు ఉన్నటువంటి ముత్యాల హారము అతడు ఏడవటము వలన త్వరితగతిన ఊపిరి పీల్చుకొనుట వలన ఊగుతూ ఉన్నాయి. అతడి ఉదరము చేత కాక తన యొక్క తల్లి యొక్క విశుద్ధ ప్రేమ చేత కట్టబడింది. అటువంటి దేవాది దేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. రెండవ శ్లోకానికి అర్థం. మూడవ శ్లోకం, ఇటువంటి బాల్యలీలల చేత గోకుల వాసులకు పారవశ్యపు మడుగులో ముంచెత్తుతూ ఉన్నాడు. గౌరవ ప్రపత్తులు మిశ్రితము కానీ అన్య విశుద్ధ ప్రేమ గాఢంగా గల భక్తులకు వశమవుతాడని మహోన్నత దివ్య విజ్ఞానం కలిగిన భక్తులకు అతడు ఈ విధంగా అభయమిస్తూ ఉన్నాడు దామోదరుడు. అట్టి దామోదర భగవానునికి మిక్కిలి ప్రేమతో నేను తిరిగి అనేక వందల సార్లు ప్రణామములు అర్పించుతూ ఉన్నాను. నాలుగవ శ్లోక అర్థం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓ దేవా, నీవు అన్ని రకముల వరములను ఇవ్వటానికి సమర్థుడవైనప్పటికీ నేను నిరాకార ముక్తిని గాని వైకుంఠములోని శాశ్వత జీవిత నిచ్చే సర్వోత్తమమైనటువంటి ముక్తిని గాని నవవిధ భక్తి ద్వారా పొందగలిగినటువంటి వరమును గాని కోరను స్వామి. ఓ దేవా, నేను కేవలము వృందావనములో గోపబాలునిగా నీ రూపము సదా నా హృదయములో ప్రకటితము కావాలని కోరుకుంటూ ఉన్నాను. ఇంతకంటే మరి ఏ వరమైనా నాకు ప్రయోజనములేముంది ఓ దామోదర అని ప్రార్థన. ఐదవ శ్లోకం అర్థం. ఓ స్వామి, నీ మెత్తని నల్లని కురుల చేత చుట్టబడిన నీ ముఖ పద్మమును యశోదామాత మరల మరల ముద్దులాడుతూ ఉంది. మరియు నీ పెదవులు బింబాఫలము వలె ఎర్రగా నున్నవి. నీ ముఖ పద్మము యొక్క ఈ సుందర సౌందర్యం నా హృదయంలో సదా ప్రకటితము కావాలని నాకు వేలకు వేల ఇతర వరముల వలన ఉపయోగము ఏమీ లేదు ఓ దామోదర అని అర్థం.
ఆరవ శ్లోకం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓ దేవాది దేవ, నేను నీకు ప్రణామములు అర్పించుచూ ఉన్నాను. ఓ దామోదర, ఓ అనంత, ఓ విష్ణు, ఓ ప్రభు, ఓ నా స్వామి, నాపై కృప చూపుము. నాపై నీ కృపా దృష్టిని ప్రసరింపజేసి ప్రాపంచిక దుఃఖ సాగరములో మునిగిన ఈ మూర్ఖుని దరిచేర్చుకుని నా కళ్ళకు నీవు దర్శనమివ్వండి తండ్రి అని అర్థం. ఏడవ శ్లోకం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓ దేవాది దేవ, నేను నీకు నా ప్రణామములు అర్పించుచూ ఉన్నాను. ఓ దామోదర, ఓ అనంత, ఓ విష్ణు, ఓ ప్రభు, ఓ నా స్వామి, నాపై కృప చూపుము. నాపై నీ కృపాదృష్టిని ప్రసరింపజేసి ప్రాపంచిక దుఃఖ సాగరములో మునిగిన ఈ మూర్ఖుని దరిచేర్చి నా కళ్ళకు దర్శనమివ్వు తండ్రి అని అర్థం. ఓ దామోదర, ఏ విధముగానైతే నీవు చక్కరూటికి కట్టబడిన తర్వాత కుబేరుణ్ణి ఇద్దరి పుత్రులైన నలగూబర మణిగ్రీవులను నారదుని శాపము నుండి విముక్తిని కలిగించి మహాభక్తులుగా మార్చావో, అదే విధముగా నాకు నీ పట్ల ప్రేమ భక్తిని ప్రసాదింపుము స్వామి. నేను కేవలము దీని కొరకై పరితపిస్తూ ఉన్నాను. నాకు మరే రకమైన ముక్తి పైన నాకు కోరిక లేదు. ఎనిమిదవ శ్లోకం, ఆఖరి శ్లోకం. ఓ దామోదర, ముందుగా నీ ఉదరమునకు కట్టబడిన దేదీప్యమైనటువంటి త్రాడుకు నా ప్రణామమును అర్పించుచూ ఉన్నాను. తరువాత విశ్వమంతటికి నెలమైన నీ ఉదరమునకు నా ప్రణామములను అర్పించుచూ ఉన్నాను. మిక్కిలి ప్రియమైన శ్రీమతి రాధారాణికి నా వినయపూర్వక ప్రణామములు మరియు అనంత లీలలను ప్రదర్శించే దేవదేవుడవైన నీకు నా సమస్త ప్రణామములను అర్పించుచున్నాను. ఓం శ్రీ రాధాదామోదరాయ నమః. ఈ లీలలను వింటూ, చదువుతూ లేదా పలుకుతూ సత్సంగంలాగా కొందరు భక్తులు కలిసి చేస్తూ కూడా అదే విధమైనటువంటి నెయ్యి దీపంతో పాదములకు, ఉదరమునకు, ముఖారవిందమునకు, పూర్తి శరీరానికి ఒక పద్ధతిలో, క్రమ పద్ధతిలో ఆరాధన చేసిన వారికి దేదీప్యమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అపారమైనటువంటి అనుగ్రహం కలిగి ఈ భవబంధముల నుంచి విముక్తుని చేసి దుఃఖసాగరములో లేకుండా కాపాడుతాడు శ్రీ దామోదరుడు. దామోదరుని రూపం రావటానికి కారణమే సర్వ దుఃఖములను పారద్రోలుటకు ఏర్పరుచుకున్నటువంటి అద్వితీయమైనటువంటి గొప్ప లీల. ఈ లీలా ప్రభావం చేత, భగవంతుని అపారమైన అనుగ్రహం చేత భక్తులకందరికీ భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సర్వే జనాం సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సహకరించి ఈ వీడియోలను ఇతర మిత్రులకు, బంధువులకు పరిచయం చేస్తూ తోడ్పడగలరని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి సతీష్ కుమార్ రాజు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.